ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్ర నమః. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. మీనరాశి జూలై మాసం ఎలా ఉందనేది చెప్పబోతున్నాను. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఏళ్నాటి శని వలన వీళ్ళకి ఏ పని కాకోకుండా, ఏ కార్యక్రమం విజయవంతం కాకోకుండా, చేతికాడికి వచ్చింది చేజారిపోవటం. మరి ఈ ఏళ్నాటి శని వలన వీళ్ళకి ఆ ప్రభావం వల్ల వీళ్ళకి ఏ పని కాకోకుండా అయిపోతుంటుంది. మరి ఆ భగవంతుడిచ్చిన పవర్ అనేది కొంచెం గురుదశ ప్రారంభంగా ఉంది. గురుదశ కొంచెం ఒక 5 పాయింట్లో కనబడుతుంది. ఆ గురుదశ వీళ్ళకి 5 పాయింట్లో నుంచి వీళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొంత విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులతో చాలా విజయం సాధించాల్సిన యోగం కనబడుతుంది. మరి కోర్టు సమస్యల్లో ఎన్నో రోజుల నుంచి కావలసిన పనులు, పెండింగ్ అయిపోయిన పనులు, భార్యాభర్తల మధ్యలో సమస్యలు, కోర్టులో మీకు ఉండాల్సిన ఎలాంటి కేసులైనా కానీ విజయవంతమయ్యే మార్గాలు అనేది కనబడుతున్నాయి. మరి ఉద్యోగ ప్రయత్నాలు ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఈ నెల 9వ తారీఖు నుంచి ప్రారంభం చేయాలి. 9వ తారీఖు నుంచి కొన్ని కొన్ని కార్యక్రమాలు వీళ్ళకి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ప్రమోషన్, ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ప్రమోషన్లో కొంచెం ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు, దాంట్లో కొంచెం సాధించాల్సిన యోగం కూడా చాలా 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 వరకు కనబడుతుంది. మరి కుటుంబ సంబంధాలలో కూడా కొంత ఇబ్బందులు కొన్ని తగిలి తగలనట్టుగా పోతున్నాయి. కొంతమంది అపార్థం చేసుకున్న వాళ్ళు కూడా తొలగిపోయే టైం వచ్చింది. మిమ్మల్ని ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారో మళ్ళీ వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మళ్ళీ మీరు అంతా కలిసిమెలిసి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక స్థాయిగా ఉండాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి వ్యాపారస్తులకి మంచి అవకాశాలు కూడా ఈ 9వ నెల దాటిన కానించి కొన్ని పనులు కొన్ని పూర్తి చేయాలి. మరి అవసరానికి మిమ్మల్ని వాడుకొని వదిలేసే వాళ్ళు ఎక్కువగా కనబడుతున్నారు.
కాబట్టి మీ అవసరాన్ని బట్టి చాలా జాగ్రత్తలను మీరు పాటించాలి. ఎవరు పడితే వాళ్ళని నమ్మి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ పని మీ పని అనుకొని చేసి మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పాలు చేసి మిమ్మల్ని అల్లరి పాలు చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. దాంట్లో చాలా వరకు జాగ్రత్త పడాల్సిన యోగం అనేది ఉంది. కాబట్టి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి రావలసిన పనులు ఆగిపోయినాయి కూడా ఆ భూమిలో బంగారం దొరికిన కానించి మీ అదృష్ట యోగం అనేది రాబోతుంది. ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది రాబోతుంది. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ ఏಳುనాటి శని ప్రభావం వలన మీకు ఈ విధంగా నడుస్తుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ బలం, దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది. నమ్మకం లేనిది భగవంతుడు వచ్చి చెప్పినా కూడా మీరు చేతిలో పెట్టే మార్గాల్లో లేరు. కానీ భగవంతుడు అంటే మీకు మంచి అభిమానం, భగవంతుడు అంటే మీకు ఒక నమ్మకం అది అనేది ఉంది. ఆ నమ్మకంతోనే మీకు కొన్ని పనులు, కొన్ని కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సిన యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ శని ప్రభావం వలన మిమ్మల్ని ఎక్కడ కదలనీకోకుండా ఒకే దుక్కున కూర్చోబెట్టే అంత స్థాయికి చేస్తుంది. అంటే దానివల్ల మీకు కొంత మందకం, కొంచెం మద్దం, ఆ మైండు మబ్బుగా ఉండటం, ఒళ్ళంతా మైకంగా ఉండటం, అలాంటిది మీ జాతక యోగములో అనేది చాలా వరకు కనబడుతుంది. ఎందువల్లంటే ఆ శని ప్రభావం వలన మీకు ముందు అడుగు వేయనీకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మానసికమైన ఇబ్బందులతో కొంచెం ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మీరు ఎక్కువగా యోగం చేయాలి, యోగా ఎక్సర్సైజ్ చేయాలి, బాగా రన్నింగ్ చేయాలి. అది చేసిన దానివల్ల మీకు కష్టం అనేది మీకు అర్థమవుతుంటుంది. ఆ కష్టాన్ని బట్టి మీకు మంచి జరిగే యోగం కూడా కనబడుతుంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన మీరు చేయాల్సిన కొన్ని పనులు, కార్యక్రమాలు చేతికాడికొచ్చి కొన్ని చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కావటం, ఇలాంటిది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి మీ మనసులో అనుకున్న కొన్ని కోరికలంటే పెద్ద పెద్ద కోరికలేమి కాదు, చిన్న చిన్న కోరికలే మీరు ఆలోచిస్తారు. ఆ కోరికలు కూడా మీకు చేతికాడికొచ్చి నోటికి అందుకోకుండా పోతుంటాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి అనుకున్న ఒక గృహప్రవేశం అనేది మీకు తప్పకుండా ఈ నెలలో మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏదైనా కానీ తొందరపాటు అనేది మీకు ఉండకూడదు. ఏదైనా సరే ఆలోచించి ఆచితూచి అడుగేయండి. మీరు ఎవరిని నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళే మీకు మోసం చేస్తుంటారు. మనల్ని ఎవరో దెబ్బతీస్తారని అనుకుంటాం. ఏరేవాడు మనకి తెలియని వాడు మనల్ని ఇబ్బంది చేయడు, తెలిసిన వాడే మనల్ని ఇబ్బంది పెడుతుంటాడు. డబ్బు కాడ కానీ, అప్పు ఇచ్చే కాడ కానీ, అప్పు తీసుకునే కాడ కానీ మనల్ని లేనిపోయిన చికాకులో ఇరికిస్తుంటారు. మనం మన భోజనం మనం తింటున్నా కూడా మనకి మీద వాళ్ళకి వార్చక మనకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన గురించి అంత చెడుగా చెబుతుంటారు. చెడుగా చెప్పి లేనిపోయిన సమస్యలోని ఇరికిస్తుంటారు. కాబట్టి అలాంటి సమస్యలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ మార్కెటింగ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ రాజకీయము ఉండవలసిన వాళ్ళందరికీ మంచి రాజయోగం అనేది రాబోతుంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, వీళ్ళు ఎన్నో రోజుల నుంచి పడ్డ కృషి ఫలించే టైం, ఆ అదృష్టం కలిసి వచ్చే యోగం, కలిసి వచ్చే యోగం ఉంటే నడిచొచ్చే బిడ్డ పుడుతుంది అంటారు పెద్దవాళ్ళు. కాబట్టి అదే విధంగా వీళ్ళకి ఏ రూపంలో అయినా ఒక రూపంలో తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఈ శని ప్రభావం వలన వీళ్ళు ఏం చేస్తే బాగుంటుందా అని చాలా మందికి చాలా చాలా సందేహాలు చాలా ఉన్నాయి. మరి మీరు చేయాల్సింది దైవ పారాధన అనేది శనేశ్వరుడు పారాధన చేయాలి. శనేశ్వరుడు గుడికెళ్ళి 9 ప్రదర్శనలు చేయాలి. 9 ప్రదర్శనలు చేసిన తర్వాత మీరు ఏరే గుడికి వెళ్ళొద్దండి. కాలు కడుక్కొని మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. మీరు అక్కడ దేవుడు దర్శనం చేసేసిన తర్వాత అక్కడ కాలు కడుక్కోకుండా కొంతమంది ఏరే గుళ్ళకి వెళ్ళిపోతుంటారు. కాబట్టి తప్పుకు 2 తప్పులు చేసినట్టుగా ఉంటుంది. అలాగ మీరు తెలిసి తప్పు చేయొద్దండి. తెలియక మనం ఎన్నో తప్పులు చేస్తాం, అది మనకు తెలియదు. కాబట్టి తెలిసి తెలిసి మనం తప్పు చేయకూడదు. కాబట్టి మీరు ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ ఆ భగవంతుని పూజా బలం చేసినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మీరు శనివారం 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 9 శనివారాలు నవగ్రహ గుడికి వెళ్ళేసి నవగ్రహ చుట్టూ తిరిగి శనేశ్వరుడు పారార్థన చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మైండ్ బాగుంటుంది, మీరు చేసే పనులు బాగుంటాయి, లక్ష్మీ నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అనేది అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో అనేది చాలా వరకు ఉంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి జ్యోతిష్యం చెప్పించుకొని తప్పకుండా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, ఏమేమి జరుగుతుంది, మీ కుటుంబ సమస్య ఏమిటి, ఏమేమి జరగబోతుంది అనేది మేము చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి మీకు చెప్పగలుగుతాం. కాబట్టి మీ ఇంటికి మీకు నరఘోష, నరదిష్టి, నరపీడ ఇలాగ ఉంది కాబట్టి, బాలగ్రహ దోషం కానీ ఉంది కాబట్టి ఆ దోషానికి ఎలాంటి ప్రాబ్లం లేకోకుండా అష్టదిగ్బంధన అమ్మవారు యంత్రాన్ని పూజా బలం చేసి ఇస్తుంటాము. గురుతాయిత పూజా బలం చేసి ఇస్తుంటాము. వనమూలికలు పూజా బలం చేసి ఇస్తుంటాము. తర్వాత రుద్రాక్ష దండ 108 రుద్రాక్ష దండ కాశీలో మంత్రప్రయోగం చేసి ఎలాంటి గ్రహాలు లేకోకుండా పూజా బలం చేసి మీకు పూజా బలం చేసి ఇస్తాము. తర్వాత అది మీరు మెల్లో వేసుకుంటే ఆ దండని మీ ఆరోగ్యము, మనశ్శాంతి, చేసే కార్యక్రమాలు ఏ పని అనుకున్నా కూడా మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.